భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు వుదయం టివి ప్రతినిధి. మణుగూరులో బీసీల మహా నిరసన ర్యాలీ ఉరుములు వినిపించాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, నలభై ఆరు జీవో మరియు కేంద్రం తీసుకువచ్చిన నాలుగు కార్మిక నియమావళిని వెంటనే రద్దు చేయాలని బీసీ జేఏసీ తీవ్రంగా డిమాండ్ చేసింది. బీసీలకి న్యాయం చేయకపోతే ఎన్నికలు నిలుస్తాయి, ప్రభుత్వాలు కూలిపోతాయని నాయకులు స్పష్టమైన హెచ్చరిక ఇచ్చారు. పినపాక నియోజకవర్గం మణుగూరు ఈరోజు బీసీల నినాదాలతో మారుమోగింది. ఒక్కటే డిమాండ్, నలభై రెండు శాతం రిజర్వేషన్ మా హక్కు. జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆదేశాలతో రాష్ట్ర కార్యదర్శి బుర్రా సోమేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. ప్రదర్శనలో వినిపించిన నినాదాలు ప్రభుత్వాల చెవులు తాకేంత ఘాటుగా ఉన్నాయి. రిజర్వేషన్ ఇవ్వండి, లేదంటే మీ కుర్చీలు నిలవవు. బీసీలు లేస్తే తుఫాన్లు వస్తాయి. నాయకులు నలభై ఆరు జీవోని బీసీలపై కోసిన గొడ్డలి, కార్మిక నియమావళిని కార్మికుల భవిష్యత్తుపై దెబ్బ అని తీవ్రంగా తప్పుపట్టారు. మా హక్కును తాకితే మీ పాలన నిలవదు. బీసీలని చిన్నచూపు చూస్తే ప్రజల తీర్పే మీ శిక్ష. ఓర్పు మా బలం, కానీ మా ఆగ్రహం ఆపలేరు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ బుర్రా సోమేశ్వర్ గౌడ్, జీవి సాంబశివరావు, పొదిల వీరబాబు, కవిత, రమాదేవి, నరసమ్మ, రోహిణి యాదవ్తో పాటు వందలాది బీసీ నాయకులు, సంఘాలు, యువత పాల్గొన్నారు.
శాతం రిజర్వేషన్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను, నలభై రెండు శాతం రిజర్వేషన్లు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. జై బీసీ. రైటా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడే బీసీల జేఏసీ మరియు మేధావుల ఫోరము ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మాట మారుస్తూ వాయిదాల పద్ధతిని వేస్తుంది. అలాంటి పద్ధతిని వీడనాడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు ఇస్తానని చెప్పినటువంటి నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ను అమలు చేయాలని కోరుతూ ఇలా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి పిలుపును జయప్రదం చేయడం కోసం దాంట్లో భాగంగానే కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో మరి మన దాంట్లో మణుగూరు పట్టణంలో కూడా మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ఈ కార్యక్రమంలో పాల్గొని చే నిరసన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు నిరసన తెలియజేయడం జరుగుతుంది. వెంటనే బీసీల రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ మరొకసారి కూడా వారిని మేము కోరుతున్నాము. అట్లాగే వివిధ ప్రభుత్వ యంత్రాంగంలో లోకల్గా ఉండబడే యంత్రాంగానికి కూడా మా మెమోరాండాన్ని కూడా ఇలా ఇవ్వదల ఇవ్వదలుచుకున్నాం.
ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మనం అందరం మన బీసీ సోదరులు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ముందుగా మన హైకమాండ్ అయినటువంటి జాతీయ నాయకులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో మనకు పైనుంచి ఆదేశాలు ఉన్నప్పటికీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు దహనం చేయమని ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమం ఈరోజు కొద్దిగా మనకు పోలీసు వారు పర్మిషన్ ఇవ్వలేకపోవడం వల్ల నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమంలో ఈరోజు తెలియజేసుకునే విషయాలు ఏంటంటే, మన బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామని గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తీర్మానానికి ఈరోజు మళ్ళీ ఇదే రాష్ట్ర గవర్నమెంటు దాన్ని నలభై రెండు పర్సెంట్ కాకుండా నలభై ఆరు జీవోని తీసుకొచ్చి మన బీసీలకు కనీసం రాష్ట్రంలో ఉన్నామా లేదా అనే పరిస్థితిలో కూడా ఒక్క రిజర్వేషన్ కూడా కాలే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అయితే ఒక్క బీసీకి కూడా లేదు అవకాశం సర్పంచ్లో పోటీ చేయడానికి. మరి ఇటువంటి దుస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఏర్పడింది.
హలో,
దీనికి నిరస నిరసనగానే ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము.
మేము కార్యక్రమంలో ఉన్నాం,
ఈ నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన బీసీ సోదరులందరూ పాల్గొనడం జరిగింది.
కార్యక్రమంలో ఉన్నాం.
ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు చాలా సంతోషిస్తూ హైకమాండ్ జాజుల శ్రీనివాస గౌడ్ గారికి, మరి ఇక్కడ పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకు, నా తోటి సోదరులకు, అంతా జిల్లా నాయకులకు, మండల కమిటీ నాయకులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ, జై జై బీసీ.